ఈరోజు మనం ఒక చాలా మ్మ్, ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. తెలుగు సామెతలు.
సామెతలు ఒక వ్యక్తిని పరిపూర్ణుడిగా ఎలా తీర్చిదిద్దుతాయో చూద్దాం. విద్యతో పునాది వేసి, నైతికతతో ఒక చట్రాన్ని నిర్మించి, ప్రయత్నంతో ముందుకు నడిపించి, చివరికి జీవితంలోని సవాళ్లని ఎదుర్కొనేలా ఎలా సిద్ధం చేస్తాయో చూద్దాం.
అద్భుతం! అయితే ఈ ప్రయాణాన్ని విద్య అనే పునాదితోనే మొదలు పెడదాం. మొదటి సామెత, చదువు చేసినవాడికి ప్రపంచమే సామాజ్యం. వినడానికి చాలా గొప్పగా ఉంది. ఒక చక్రవర్తి నినాదంలా ఉంది. దీని అర్థం కేవలం మంచి ఉద్యోగం సంపాదించి విదేశాలకు వెళ్ళగమేనా, లేక ఇంకేమైనా లోతైన అర్థముందా?
మంచి ప్రశ్న. ఇది ఉద్యోగానికి విదేశాలకు మించిన విషయం. ఆ రోజుల్లో ఆలోచించండి, ఒక వ్యక్తి ప్రపంచమంటే తన ఊరు, తన ప్రాంతం అంతే. కాని విద్య అంటే అక్షరజ్ఞానం. అది ఆ పరిమితులను చెరిపేసే ఒక శక్తివంతమైన సాధనం. జ్ఞానం ఉన్నవాడికి భాష అడ్డంకి కాదు, ప్రాంతం అడ్డంకి కాదు. ఎక్కడికి వెళ్ళినా తన జ్ఞానంతో బ్రతకగలడు, గౌరవం పొందగలడు. అంటే జ్ఞానమనేది సరిహద్దుల్లేని పాస్పోర్ట్ లాంటిది. రాజులు కత్తితో రాజ్యాలను జయిస్తే జ్ఞాని అక్షరంతో ప్రపంచాన్ని జయిస్తాడని దీని భావం.
అంటే విద్య అనేది ఒక విమోచన శక్తి అన్నమాట. అయితే దీనికి పూర్తి వ్యతిరేకంగా ఈ రోజుల్లో వింటే చాలా కఠినంగా అనిపించే సామెత ఒకటుంది. చదువు లేనివాడు పశువులకు సమానుడు. ఇది వినగానే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంత తీవ్రమైన పోలిక వెనుక ఉన్న ఉద్దేశం ఏమయ్యుంటుంది?
అవును, పైకి చూస్తే ఇది చాలా అవమానకరంగా అనిపిస్తుంది, నిజమే. కాని మనం ఆ కాలం నాటి సామాజిక పరిస్థితులను అర్థం చేసుకోవాలి. అప్పట్లో అక్షరజ్ఞానం కొద్దిమందికే ఉండేది. అధికారం, సమాచారం, చట్టాలు అన్నీ ఆ అక్షరజ్ఞానమున్నవారి చేతుల్లోనే ఉండేవి. ఆ జ్ఞానం లేకపోవడమంటే కేవలం చదవడం రాకపోవడం కాదు, సమాజంలో తమ హక్కులను, అవకాశాలను తెలుసుకోలేని ఒక నిస్సహాయ స్థితి. ఆ నిస్సహాయ స్థితిలో మనిషి కేవలం తన రోజువారీ అవసరాల కోసం సహజాతాలతో బ్రతుకుతాడు, జంతువులలాగా. ఇది చదువుకోని వారి మేధస్సును కించపరచడానికి చెప్పింది కాదు. విద్య లేకపోవడం వల్ల కలిగే నిస్సహాయతను ఎత్తిచూపుతూ విద్య యొక్క విమోచనాశక్తిని నొక్కి చెప్పడానికి ఉపయోగించిన ఒక పదునైన మాట.
ఓ, అదా సంగతి. ఆ దృష్టికోణంలో చూస్తే దీని అర్థమే మారిపోతుంది. అంటే ఇది మేధస్సు గురించి కాదు, అధికారం మరియు స్వేచ్ఛ గురించి. ఒక రకంగా ఇది సామాజిక న్యాయానికి సంబంధించిన నినాదంలా ఉంది. ఇదే కోవలో చదువు మనిషికి కళ్ళు, విద్య మనిషికి జీవం అనే సామెత కూడా ఉంది. ఇది చాలా అందమైన పోలిక.
కరెక్ట్. కళ్ళు లేకుండా మనం భౌతిక ప్రపంచాన్ని చూడలేం. అలాగే విద్య అనే కళ్ళు లేకపోతే మనం సమాజంలోని వాస్తవాలను, మోసాలను, అవకాశాలను చూడలేం. ఇక విద్య మనిషికి జీవం అనడంలో జ్ఞానం లేని బ్రతుకు కేవలం శ్వాస తీసుకోవడం లాంటిది. కాని విద్య ఆ బ్రతుకుకు ఒక అర్థాన్ని, ఒక పరమార్థాన్ని ఇస్తుందని చెప్పడం.
ఈ సామెత వింటుంటే నాకు మా తాతగారు గుర్తొస్తున్నారు. ఆయన నాతో చిన్నప్పుడు పదే పదే ఎక్కాలు చెప్పించేవారు. అప్పుడు బడిలో అయిపోయినా మళ్ళీ ఇంట్లో ఇదేంట్రా అని చాలా చిరాకుగా అనిపించేది. కాని ఇప్పుడు దుకాణానికి వెళ్ళినప్పుడు లేదా ఏదైనా లెక్కలు వేసుకోవాల్సి వచ్చినప్పుడు క్యాల్కులేటర్ కన్నా ముందే నా మైండ్లో సమాధానమొస్తుంది. ఆ పునాది అంత బలంగా పడింది. బహుశా ఇదే చిన్న వయసులో నేర్చుకున్నది ముదిరిన వయసులో సహాయపడుతుందంటేనేమో.
ఖచ్చితంగా. మీ అనుభవమే దీనికి సరైన ఉదాహరణ. దీన్నే ఆధునిక పరిభాషలో ఫౌండేషనల్ లెర్నింగ్ అంటాం. చిన్నప్పుడు మనం నేర్చుకునే భాష, గణితం, నైతిక విలువలు మన మెదడులో బలంగా నాటుకుపోతాయి. పెద్దయ్యాక మనం సంక్లిష్టమైన సమస్యలను పరిష్కరించేటప్పుడు ఈ ప్రాథమిక జ్ఞానం మనకు తెలియకుండానే నేపథ్యంలో పనిచేస్తూ మన పనిని సులభతరం చేస్తుంది. ఆ పునాది ఎంత బలంగా ఉంటే జీవితమనే భవనం
అంత దృఢంగా నిలబడుతుంది.
సరిగ్గా.
సరే, విద్యతో మనకు ప్రపంచాన్ని చూసే కళ్ళొచ్చాయి, ఒక బలమైన పునాది పడింది. కాని ఆ చూసిన ప్రపంచంలో ఎలా నడుచుకోవాలి? మన చర్యలకు మార్గనిర్దేశం చేసేది ఏది? ఇక్కడే బహుశా కర్మ సిద్ధాంతం, నైతిక విలువలు రంగప్రవేశం చేస్తాయనుకుంటా.
అవును, జ్ఞానాన్ని ఎలా ఉపయోగించాలనే విచక్షణ ముఖ్యం. దానికి ఈ నైతిక చట్రం అవసరం. చేసిన పాపం చెడ చేతికి తగిలినట్టు మరియు చేసిన పాపం తగ్గదు, చేసిన పుణ్యం మాయదు. ఇవి ఈ చట్రానికి మూలస్తంభాల్లాంటివి.
ఈ రెండు కలిపి వింటుంటే ఒక కాస్మిక్ అకౌంటింగ్ సిస్టంలా అనిపిస్తోంది. మంచి చేస్తే మంచి బ్యాలెన్స్, చెడు చేస్తే చెడు బ్యాలెన్స్. ఇది నిజంగా ఇంత సరళంగా ఉంటుందా? మనం చేసే ప్రతి చర్యకు ఒక ఖచ్చితమైన ఫలితం ఉంటుందా?
ఇది ఒక రకంగా సమాజాన్ని అదుపులో ఉంచడానికి ఏర్పడిన ఒక నమ్మకం. చట్టాలు, పోలీసులు అందరికీ అందుబాటులో లేని కాలంలో ఈ కర్మసిద్ధాంతమే ప్రజలను తప్పు చేయకుండా ఆపింది. మన చర్యలకు మనమే బాధ్యులమనే స్పృహను కలిగించింది. అయితే మీరడిగినట్టు ఇది ఎప్పుడూ సరళంగా ఉండదు.
అదే నా ప్రశ్న. మంచివాళ్లు కష్టపడటం, చెడ్డవాళ్లు హాయిగా ఉండటం మనం రోజూ చూస్తూనే ఉంటాం కదా. మరి ఆ వైరుధ్యాన్ని ఈ సామెతలు ఎలా పరిష్కరిస్తాయి?
మంచి ప్రశ్న. ఈ సామెతలు తక్షణ న్యాయాన్ని వాగ్దానం చేయవు. చెడ చేతికి తగలడం అంటే భౌతికంగా దెబ్బ తగలాలనేం లేదు. అది మానసిక ప్రశాంతత కోల్పోవడం కావచ్చు, నమ్మకాన్ని కోల్పోవడం కావచ్చు, లేదా నిరంతర భయంతో బ్రతకడం కావచ్చు. ఆ ఫలితం కనిపించని రూపంలో దీర్ఘకాలంలో వస్తుందని ఈ సామెతల వెనుక ఉన్న నమ్మకం.
ఇది మనల్ని ఓదార్చడానికో లేదా భయపట్టడానికో చెప్పిన సూత్రం కాదు. మన చర్యల పట్ల బాధ్యతగా ఉండమని చేసే ఒక హెచ్చరిక.
అంటే ఫలితం మన కళ్లకు కనిపించినా కనిపించకపోయినా చర్యకు ప్రతిచర్య ఉంటుందని నమ్మడమన్నమాట. బహుశా ఆ ఫలితం గురించిన ఆందోళనను తగ్గించడానికే చేసేది చేసేవాడు, తీసుకునేది దేవుడు అనే సామెత పుట్టిందేమో. ఇది భగవద్గీత సారాంశంలా ఉంది. కేవలం నీ పని నువ్వు చెయ్యి, ఫలితం గురించి ఆలోచించకు అన్నట్లు.
ఖచ్చితంగా. ఇది ఒక అద్భుతమైన సైకలాజికల్ టూల్. ఫలితం మీద మనకు నియంత్రణ లేనప్పుడు దాని గురించి అతిగా ఆందోళన చెందడం వల్ల మనసు వికలమై చేసే పని కూడా చెడిపోతుంది. అందుకే మన ప్రయత్నం మనం నిజాయితీగా చేసి ఫలితాన్ని ఆ పైవాడికి వదిలెయ్యమంటుంది ఈ సామెత. ఇది ఒత్తిడిని తగ్గించి పనిమీద ఏకాగ్రతను పెంచుతుంది.
ఈ కోవలోనే చేసిన పని మంచిదైతే గుర్తుంచుకోవటం, లేదైతే మరచిపోవటం అనే సామెత నాకు చాలా నచ్చింది. ఇది ఆధునిక సైకాలజిస్టులు చెప్పే మూవ్ ఆన్ సలహాలాగే ఉంది.
నిజమే, ఇది చాలా ఆచరణాత్మకమైన సలహా. మనం చేసిన తప్పుల గురించే పదే పదే ఆలోచిస్తూ అపరాధభావంతో కుమిలిపోవడం వల్ల గడిచిన కాలాన్ని మార్చలేం. వాటి నుండి పాఠం నేర్చుకుని వాటిని వదిలేసి ముందుకు సాగాలి. అదే సమయంలో మనం చేసిన మంచి పనులు, సాధించిన విజయాలు మనకు ఆత్మవిశ్వాసాన్ని, స్ఫూర్తిని ఇస్తాయి. వాటిని గుర్తుంచుకుని ముందుకు వెళ్ళాలి. ఇది గతాన్ని మన ఎదుగుదలకు వాడుకునే ఒక కళ.
ఓకే, విద్యతో పునాది, కర్మతో నైతిక చట్రం వచ్చాయి. కాని ఇంట్లో కూర్చుంటే ఏదీ జరగదుగదా. ఈ జ్ఞానాన్ని, ఈ నైతికతను ఆచరణలో పెట్టాలి. తర్వాతొచ్చే సామెతలో ఆ యాక్షన్ ప్లాన్ గురించే చెబుతున్నట్టున్నాయి.
అవును, ఇక్కడ నుండి ఆచరణాత్మక జ్ఞానం మొదలవుతుంది. ఉదాహరణకు, చేతులు కలిసినట్టు మనసులు కలవాలి.
ఇది వినగానే నాకు కార్పొరేట్ టీమ్ బిల్డింగ్ సెమినార్లు గుర్తొస్తాయి. అయితే నాకొక సందేహం. మనసులు కలవడం అంటే అందరూ ఒకేలా ఆలోచించడమా? అది ప్రమాదకరం కాదా? గ్రూప్ థింక్ అంటారే, దానికి దారితీయదా?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడ మనసులు కలవడం అంటే ఒకేలా ఆలోచించడం కాదు. ఒకే లక్ష్యం వైపు దృష్టి సారించడం, ఒకే గమ్యం వైపు ప్రయాణించడం. పది మంది పది రకాలుగా ఆలోచించినా వాళ్ళందరి అంతిమ లక్ష్యం ఒకటే అయినప్పుడు ఆ భిన్నమైన ఆలోచనలు కూడా ఆ లక్ష్యాన్ని చేరడానికే ఉపయోగపడతాయి. లక్ష్యం మీద ఐక్యత, ఆలోచనలో వైవిధ్యం. అదే విజయవంతమైన జట్టుకు రహస్యం. కేవలం చేతులు కలిపి మనసులు వేర్వేరు దిక్కుల్లో ఉంటే ఆ పని ఎప్పటికీ ముందుకు సాగదు.
అర్థమైంది. ఐక్యత లక్ష్యంలో ఉండాలి, ఆలోచనలో కాదు. ఇక చేతికి రాని ముద్ద నోటికి రాదు. ఇంతకంటే సూటిగా, స్పష్టంగా బహుశా ఏ సామెత ఉండదేమో.
అవును, కొన్ని సామెతలు చాలా ప్రాథమిక సత్యాలను గుర్తుచేస్తాయి. ఇది అలాంటిదే.
ప్రయత్నం చేయకుండా ఏదీ దక్కదని చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఉండదు. అయితే కేవలం ప్రయత్నం చేస్తే సరిపోదు. దానికి కొనసాగింపుగా మరో సామెతుంది. చేతిలో ఉన్న చిన్న కర్ర చెట్టు కొట్టడానికి సరిపోదు.
ఆసక్తికరంగా ఉంది. అంటే చేసే ప్రయత్నం కూడా మన లక్ష్యానికి తగినంత స్థాయిలో ఉండాలన్నమాట. ఇది నాకు స్టార్టప్ ప్రపంచాన్ని గుర్తుచేస్తోంది. ఒక గొప్ప ఐడియా ఉంటుంది, అది పెద్ద చెట్టులాంటిది. కాని దానికి తగినంత ఫండింగ్, సరైన టీం, అంటే ఆ చిన్న కర్ర మాత్రమే ఉంటే ఆ ఐడియా ఎప్పటికీ కార్యరూపం దాల్చదు. ఆశయానికి ఆయుధానికి పొంతన ఉండాలి.
సరిగ్గాదే. దీన్నే మనం స్కేలబిలిటీ అంటాం. మన లక్ష్యం ఎంత పెద్దదో మన సన్నద్ధత, మన వనరులు కూడా అంత పెద్దవిగా ఉండాలి. అయితే కొన్నిసార్లు మన దగ్గర వనరులు ఉన్నా మనం వాటిని గుర్తించలేం. అప్పుడు చేతిలో ఉన్నది చూడనివాడికి కన్నులు లేవు అనే సామెత వర్తిస్తుంది. చాలామంది తమ దగ్గర లేని వాటి గురించి బాధపడతారు, కానీ తమ చేతిలో ఉన్న అవకాశాలను, నైపుణ్యాలను గమనించరు. అలాంటివారు కళ్ళుండి చూడలేని అంధులతో సమానం.
ఇది నిజంగా ఒక పూర్తి జీవిత ప్రణాళికలా ఉంది. విద్య నేర్చుకో, నైతికతతో ఉండు, సరైన పరికరాలతో సరైన ప్రయత్నం చెయ్యు. ఇక మిగిలిందేంటి? బహుశా వివేకం, ఓర్పు అనుకుంటా. ఈ చివరి విభాగంలోని సామెతలు వాటి గురించే చెబుతున్నట్టున్నాయి. చెట్టు మొదలు పుట్టుకలోనే చూడాలి అంటారు. ఇది కొంచెం జడ్జిమెంటల్గా అనిపించడం లేదు? మనుషుల భవిష్యత్తు ముందే నిర్ణయించబడి ఉంటుందా?
దీన్ని జడ్జిమెంట్లా కాకుండా డిసర్న్మెంట్, అంటే విచక్షణతో చూడాలి. ఒక మొక్కను చూసి అనుభవజ్ఞుడైన రైతు అది ఎలాంటి చెట్టు అవుతుందో అంచనా వేయగలడు. అలాగే ఇది మనుషులను, పరిస్థితులను, ప్రాజెక్టులను గమనించి వాటి ప్రారంభ లక్షణాలను బట్టి భవిష్యత్తును అంచనా వేయమని చెబుతోంది. ఇది దూరదృష్టిని, పరిశీలనను ప్రోత్సహిస్తుంది. ఒక పనిని మొదలుపెట్టే ముందే దాని గమనం ఎలా ఉంటుందో ఊహించగలగడం ఒక ముఖ్యమైన నైపుణ్యం.
అలాగే చెట్టు చూడి చెరువు తవ్వినట్టు మరియు చెవిటి కాకి చూసి పిల్లలు పుట్టినట్టు అనేవి కొంచెం విచిత్రంగా, కవితాత్మకంగా ఉన్నాయి. వీటి వెనుక ఉన్న కథేంటి?
ఇవి ఇతరుల నుండి నేర్చుకోవడంలో ఉన్న రెండు విభిన్నమైన పద్ధతులను చెబుతున్నాయి. చెట్టు చూడి చెరువు తవ్వినట్టు అనేది తార్కికమైన చర్య. చెట్లు ఉన్నాయి, వాటికి నీరు కావాలి, కాబట్టి చెరువు తవ్వాలి. ఇది ఒక పనిని చూసి దానికి అవసరమైన అనుబంధ పనిని చేయడం. ఇక చెవిటి కాకి చూసి పిల్లలు పుట్టినట్టు అనేది స్ఫూర్తికి సంబంధించింది. ఇక్కడ కాకికి చెవుడు ఉన్నా లేకపోయినా అది తన పిల్లల కోసం పడే తపన, ఆ మాతృప్రేమలు చూసి ఇతరులు స్ఫూర్తి పొందడం. అంటే ఒకరి నుండి ప్రేరణ పొందడానికి వారిలోని లోపాలు అడ్డంకి కాదని దీని భావం.
ఒకటి తర్కంతో నేర్చుకోవడం, మరొకటి స్ఫూర్తితో నేర్చుకోవడం.
సామర్థ్యం లేనివారి గురించి చెయ్యని చేత చేయి వేసినట్టు అనే సామెత కూడా ఉంది. అంటే మన పరిమితులు మనం తెలుసుకోవాలన్నమాట.
ఖచ్చితంగా. తన వల్ల కాని పనిలో జోక్యం చేసుకోవడం వల్ల ఆ పని చెడిపోవడమే కాకుండా తన సమయం, శక్తి కూడా వృధా అవుతాయి. ఇది సెల్ఫ్ అవేర్నెస్ గురించి చెబుతోంది.
గొప్పవాడు. ఇది వింటుంటే కష్టపడి పైకొచ్చిన ఎందరో హీరోల కథలు గుర్తొస్తున్నాయి. ఇది మన మొత్తం చర్చకు సరైన ముగింపులా ఉంది.
అవును, ఇది స్థితిస్థాపకత అంటే రెసిలియన్స్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. గొప్పతనమనేది సమస్యలు లేకుండా బ్రతకడం కాదు, వచ్చిన సమస్యలను, చిక్కులను ధైర్యంగా విప్పగలగడం. ఆ చిక్కులను విప్పే క్రమంలోనే ఒక సాధారణ వ్యక్తి అసాధారణమైన అనుభవాన్ని, జ్ఞానాన్ని సంపాదించి గొప్పవాడుగా ఎదుగుతాడు. కష్టాలే మనల్ని రాటుదేలుస్తాయని చెప్పే ఒక అద్భుతమైన సామెత ఇది.
కాబట్టి ఈ సామెతలన్నింటినీ ఒకచోట చేర్చి చూస్తే ఇది కేవలం ఒక జాబితా కాదు. ఇది ఒక పరిపూర్ణమైన జీవిత ప్రయాణం. విద్య మనకు దృష్టినిస్తుంది, కర్మ మనకు నడవాల్సిన దారిని చూపుతుంది, ప్రయత్నం నడవడానికి కాళ్లనిస్తుంది మరియు ఎదురైన చిక్కులను దాటినప్పుడే మనం గొప్పవాళ్లం అవుతాం. మన శ్రోతకు ఇది కేవలం పరీక్షలో మార్కులకే కాదు, జీవితమనే పరీక్షలో కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
నిస్సందేహంగా ఈ సామెతలు కాలంతో సంబంధం లేకుండా ఏ తరానికైనా వర్తించే జీవన సూత్రాలు. వీటిని అర్థం చేసుకుని మన జీవితాలకు అన్వయించుకోగలిగితే మన దృక్పథంలో స్పష్టత వస్తుంది.
శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నను ఇక్కడ వదిలి వెళ్తున్నాను. ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్, ట్విట్టర్ థ్రెడ్స్ యుగంలో మనం కూడా కొత్త సామెతలను సృష్టిస్తున్నామా? ఒకవేళ ఈరోజు మనం ఒక తెలుగు సామెతను సృష్టించాల్సి వస్తే అది ఎలా ఉంటుంది? బహుశా స్క్రోల్ చేసే వేలుకు స్వర్గం కనపడదు లాంటిదా? ఆలోచించండి.